ఓం నమో భగవతే శ్రీరమణాయ. అందరికీ నమస్తే. శ్రీరమణీయం ఛానల్కి స్వాగతం. జూలై 21వ తేదీ Guru purnima సందర్భంగా గురు పూర్ణిమకు సంబంధించినటువంటి విశేషాలు, గురువు యొక్క ప్రాధాన్యత, గురువును గూర్చి భగవాన్ రమణులను వారి శిష్యులు అడిగిన ప్రశ్నలకు వారిచ్చిన సమాధానాల గురించి ఈ భాగంలో చర్చించుకుందాం. జగద్గురువైన శ్రీకృష్ణ పరమాత్మ అవతార విశేషాలను, గురుస్వరూప మాహాత్మ్యాన్ని లోకానికి తేటతెల్లం చేసిన శ్రీ వేదవ్యాస మహర్షి పవిత్ర జన్మదినాన్ని ఆషాఢశుద్ధ పౌర్ణమి రోజును గురు పౌర్ణమిగా జరుపుకుంటాం. దీనినే vyasa purnima లేదా వ్యాస పూజ అని కూడా అంటారు. 5000 సంవత్సరాల నుండి గురు పౌర్ణమిగా ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాం. భారత చరిత్ర, వేద, ఇతిహాస, పురాణ, వ్రత, పూజాది సర్వ సంప్రదాయాలు, ధర్మ నిర్ణయాలు మనకు వ్యాస మహర్షి అనుగ్రహ ప్రసాదమే. హైందవ ధర్మంలో గురువును భగవంతునికి భక్తునికి మధ్య సంధానకర్తగా భావిస్తారు. భారతీయ సమాజంలో గురువుకు అత్యున్నత స్థానం కల్పించబడింది. మన vedalu మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్యదేవోభవ అంటూ ప్రత్యక్ష దైవాలైన తల్లి, తండ్రి తర్వాతి స్థానం గురువుకు ఇచ్చాయి. గుశబ్దస్త్వంధకారస్యాత్ రుశబ్దస్తన్నిరోధకః అంధకార నిరోధత్వాత్ గురురిత్యభిధీయతే. గు అను శబ్దము అంధకారమునకు పేరు, రు అను శబ్దము దానిని నాశనము చేయు తేజస్సునకు పేరు. అనగా బ్రహ్మ విద్యోపదేశముతో అజ్ఞానాంధకారమైన చీకటిని నాశనము చేసి స్వయం ప్రకాశమగు పరబ్రహ్మమును కరతలామలకము వలె చేయువారే గురుశబ్దమునకు అర్థము అని అద్వయతారకోపనిషత్తు చెప్పుచున్నది. అవిద్యా హృదయగ్రంథి బంధమోక్ష భవేద్యతః తమేవ గురురిత్యాహుః గురుశబ్దార్థవేదినః. ఏ మహానుభావునిచే అవిద్యా హృదయగ్రంథి బంధమోక్షము కలుగునో వారినే గురువు అని గురు శబ్దార్థము తెలిసిన పెద్దలు చెప్పుచున్నారు. Kabeer దాస్ కూడా గురువు యొక్క గొప్పదనాన్ని ఈ విధంగా చెప్పాడు. గురు గోవిందు దో ఖడే కాకే లాగూన్ పాయే, బలిహారీ గురు ఆప్నే గోవిందు దియో బటాయే. గురువు మరియు గోవిందుడు ఇద్దరూ శిష్యుని ముందు నిలిచినప్పుడు అతడు ముందుగా ఎవరు పాదాలు తాకాలి అంటే గోవిందుడి గురించి శిష్యునకు జ్ఞానోదయం కలిగించిన తన గురువు పాదాలు తాకాలి అని చెప్పాడు. భారతీయ తత్వశాస్త్రం పరమాత్మయే జీవులను ఉద్ధరించడానికి sadguru రూపంలో అవతరిస్తాడని పేర్కొంటున్నది. గురువును సాక్షాత్తు పరబ్రహ్మముగా చెప్పుచున్నది. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
సృష్టి స్థితి లయములను త్రిమూర్తులు ఏ విధంగా చేస్తున్నారో ఆ విధంగానే గురువు శిష్యునిలో జ్ఞానజ్యోతిని వెలిగించి అతనిలోని అజ్ఞానాన్ని లయం చేస్తాడు. కావున గురువు సాక్షాత్తు పరబ్రహ్మంతో సమానము అని పేర్కొంటున్నారు. ఏ విద్యకైనా గురువు తప్పనిసరిగా ఉండాలి. ఎందుకంటే గురువు లేని విద్య గుడ్డి విద్య. అందుకే నారాయణ శతకకారుడు ఏ విద్యకైనా గురువు లేకున్నా ఆ విద్య పట్టుబడదు, కావునను అభ్యాసికి గురుశిక్ష కావలియు నారాయణ అంటాడు. మరి మన వేమన కూడా గురుని శిక్షణ లేక గురుతెట్లు కలుగును అజునికైన వాని అబ్బకైన, తాళపు చెవిలేక తలుపెట్లు ఊడునో విశ్వదాభిరామ వినురవేమ. తాళపు చెవి లేకుండా తలుపు ఎలాగా రాదో అలాగే గురుని శిక్షణ లేకుండా బ్రహ్మకైనా అతని తండ్రికైనా బ్రహ్మజ్ఞానం సిద్ధించదని గురువు యొక్క ప్రాధాన్యాన్ని పేర్కొంటున్నాడు. ఆత్మలోని జ్యోతి అమరగా లింగంబు తెలిసి చూడకున్న తేటపడదు, అదియు గురువు లేక అబ్బునా తెలియంగా విశ్వదాభిరామ వినురవేమ. హృదయంలో తేజోరూపుడుగా ఉన్న పరమేశ్వరుణ్ణి దర్శించడానికి sadguru దగ్గర అభ్యాసం లేకుండా సాధ్యపడదు. ఛాయ నొసగు చెట్లు సాధువు బోధలు అడిగి దరిని చేర పడయవచ్చు, అట్టు నిట్టుదాట అదిపోవు ఇదిరాదు విశ్వదాభిరామ వినురవేమ. చెట్లు తన దగ్గరకు వచ్చిన వారికే నీడనిస్తుంది, దూరంగా వెళ్ళిపోయిన వారికి ఆ చెట్టు నీడను ఇవ్వలేదు. అదేవిధంగా గురువు తనకు సన్నిహితంగా ఉన్న శిష్యునికే విద్యను అందించగలడు గాని దూరంగా వెళ్ళిపోయిన వారికి బోధలు చేయలేడు కదా. కావున జ్ఞానాన్ని సంపాదించదలిచిన వారు గురువుకు దగ్గరగా ఉండాలి, వారి బోధలను నిరంతరం అనుసరించాలి. రాక్షసరాజైన హిరణ్యకశిపుడు తన కొడుకైన ప్రహ్లాదునితో గురువుల దగ్గర విద్యాభ్యాస ప్రాముఖ్యతను ఇలా వివరించాడు. చదువని వాడగ్నుండకు చదివిన సదసద్వివేక చతురత గల్గున్, చదువగ వలయును జనులకు చదివించెద ఆర్యులొద్ద చదువుము తండ్రి. హిరణ్యకశిపుడు తలుచుకుంటే తన కొడుక్కి తన ఇంటి వద్దనే గురువులను రప్పించి విద్యాభ్యాసం చేయించగలడు. కానీ అతనికి గురువుల పట్ల ఉన్న భక్తిభావం చేత గురు శుశ్రూషయా విద్య అన్న భావం తెలిసినవాడు కావున తన కొడుకును గురుకులంలోనే గురువుల వద్ద విద్యాభ్యాసం చేయించాడు. యాగ సంరక్షణార్థం తనతో రామలక్ష్మణులను పంపమన్న విశ్వామిత్రుని విజ్ఞప్తిని తిరస్కరించిన దశరథునితో వశిష్ఠుడు విశ్వామిత్రుని వంటి గురువులు లభించటం ఎంతో అదృష్టం అంటాడు. ఎందుకంటే విద్వానేవ విజానాతి విద్వజ్జన పరిశ్రమం.
విశ్వామిత్రుని గొప్పతనం వశిష్ఠునికి తెలుసు. కావున విశ్వామిత్రుని గొప్పతనాన్ని వశిష్ఠుడు దశరథునికి ఈ విధంగా వివరిస్తాడు. ఏషః విగ్రహవాన్ ధర్మః, ఏషః వీర్యవతాం వరః, ఏషః విద్యాధికో లోకే తపసః చ పరాయణం. ఈ విశ్వామిత్రుని రూపం ధర్మానికి ప్రతిరూపం. వీరత్వంలో ఈయనకు ఎవరూ సాటిరారు, విద్యాధికుడు మరియు బ్రహ్మర్షి అని చెప్పాడు. విశ్వామిత్రుడు ఎంతటి గొప్ప గురువో వివరించి రామలక్ష్మణులను వారితో పంపిస్తే వారికి ఎంతో మేలు కలుగుతుందని చెప్పి దశరథుణ్ణి ఒప్పించాడు. అంతటి గొప్ప గురువుల సాన్నిధ్యం వల్లనే శ్రీరామచంద్రుడు రఘుకులాన్వయ రత్నదీపం అయ్యాడు. అనంత కరుణామయుడైన పరమాత్మయే జీవులను ఉద్ధరించడానికి ఆయా యుగాలలో ఈ లోకంలో అవతరిస్తుంటాడు, భూమిని పునీతం చేస్తుంటాడు. కృతయుగంలో dakshinamurthy గా, త్రేతాయుగంలో దత్తాత్రేయులుగా, ద్వాపరయుగంలో వ్యాసుడిగా, కలియుగంలో కుమారస్వామిగా, శంకరాచార్యులుగా, భగవాన్ శ్రీ రమణులుగా అవతరించడం జరిగింది. జగద్గురువులైన శ్రీకృష్ణ పరమాత్మ కూడా కుచేలుడితో కలిసి సాందీప మహర్షి వద్ద విద్యాభ్యాసం చేశారు. కావున అవతార పురుషులైన గురువు దగ్గర విద్యాభ్యాసం చేయవలసిందే. శ్రీ నీలకంఠ దీక్షితులు గారు గురువు యొక్క ప్రాముఖ్యతను ఇలా వివరించారు. ఉద్యంతు శతమాదిత్యాః ఉద్యంతు శతమిందవః న వినా విదుషాం వాక్యైః నశ్యత్యాభ్యంతరం తమః. నూరారు సూర్యచంద్రులు ఉదయించినా అంతరతమస్సు నివారణ కాదు, దానికి బ్రహ్మవేత్తల ఉపదేశ ప్రకాశమే కావాలి అని గురువు యొక్క ప్రాధాన్యాన్ని వివరించారు. భక్తులు అడిగిన ప్రశ్నలకు భగవాన్ రమణులు గురువు గురించి ఏమన్నారంటే, అన్ని ఆధ్యాత్మిక గ్రంథాలు గురువు ఉండాలనే బోధిస్తాయి. గురువు అంటే మనుష్యులు అన్వేషించే ఆ లక్ష్యమే కాని వేరు కాదు. మనుష్యుల మనస్సు బహిర్ముఖమై ఉంటుంది కనుక ఆత్మ ఒక మానవ రూపం ధరించి గురువుగా వచ్చి ఆ మనస్సుని లోపలికి తోస్తుంది. ఒక అడవి జింకను పట్టుకోవాలంటే ఒక లేడిని చూపెట్టి జింకను వశం చేసుకున్నట్లే భగవంతుడు లేక ఆత్మ లేక గురువు మానవుడిగా ఆవిర్భవించి మానవుని అజ్ఞానాన్ని పారద్రోలుతాడు అంటారు tayumanavar అనే మహాత్ముడు. అన్వేషకునిలో నేను దేహాన్ని అనే భావనను తొలగించడానికే భగవంతుడు ఒక దేహం ధరిస్తాడు. దిలీప్ కుమార్ రాయ్ అనే భక్తుడు భగవాన్ను ఈ విధంగా ప్రశ్నించాడు. భగవాన్, మీరు గురువు అక్కర్లేదంటారని కొంతమంది, కావాలంటారని కొంతమంది చెప్పారు. దీనిపై మహర్షి అభిప్రాయం ఏమిటో అని అడిగాడు.
అప్పుడు మహర్షి, నేను ఎప్పుడూ గురువు అక్కర్లేదని చెప్పలేదు అని సమాధానమిచ్చారు. అరవిందులు భగవాన్కి గురువే లేడని అంటారే అని మరలా ప్రశ్నించాడు దిలీప్ కుమార్ రాయ్. అప్పుడు భగవాన్, నీవు గురువు అంటే ఏమనుకుంటున్నావో దానిని బట్టి ఉంటుంది. గురువు మానవ రూపంలో ఉండనక్కర్లేదు. దత్తాత్రేయుల వారికి 24 గురువులు. అంటే ప్రపంచంలోని అన్ని వస్తువులు ఆయనకు గురువులే. కావున గురువు ప్రతి ఒక్కరికి తప్పకుండా ఉండాలి. Upanishads మానవుని ఇంద్రియ మాయాజాలం నుంచి, తర్క మహారణ్యం నుండి ఉద్ధరించడానికి గురువుకు మాత్రమే సాధ్యమంటాయి. అందుచేత గురువు ఉండే తీరాలి. అప్పుడు దిలీప్ కుమార్, ఒక మానవ గురువు మహర్షికి ఎవరూ లేరు కదా అని ప్రశ్నించాడు. అప్పుడు భగవాన్, నీవు గురువు అని దేని అనుకుంటున్నావో దాన్ని బట్టి ఉంటుంది. నేను Arunachalam మీద స్తోత్రాలు పాడలేదా? గురువు అంటే ఏమిటి? గురువు అంటే భగవంతుడు లేక ఆత్మయే. మొదట్లో మానవుడు తన కోరికలను పూరించమని భగవంతుని ప్రార్థిస్తాడు. కొంతకాలం తర్వాత అతడింక ఏ భౌతిక కోరికలు కోరకుండా కేవలం భగవంతుని కొరకే ప్రార్థించడం ప్రారంభిస్తాడు. అతని ప్రార్థనను అనుసరించి భగవంతుడే ఏదో ఒక రూపం, మానవుడో మరొకటో రూపం ధరించి అతనికి త్రోవ చూపిస్తాడు అని గురువు యొక్క ఆవశ్యకతను, గొప్పతనాన్ని భగవాన్ వివరించారు. ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. భగవాన్ శ్రీ రమణుల జీవితానికి సంబంధించిన మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అమూల్యమైన మీ అభిప్రాయాల్ని కామెంట్ల రూపంలో తప్పక తెలియజేయండి.